తండ్రి వందనాలయ్యా, మరొకసారి జ్ఞాపకం చేసుకున్నావు నాయన, ఆశీర్వదించావు నాయన. నీ ఆశీర్వాదం నీ వాక్యంతోనే ఉంది. వాక్య ధ్యానంలోకి వెళ్తున్నాం. మనిషి రొట్టె వల్ల కాదు, దేవుని మాట వల్ల జీవిస్తాడు గనక ఆ జీవపు మాటలు మేము తెలుసుకున్నప్పుడు వాటిని బట్టి జీవించే ధన్యత మాకు దయచేయండి నాయన. నీ వాక్యపు వెలుగులో కొద్ది నిమిషాలు ఈ ధ్యానంలో ఉంచండి. నీ ఆత్మచేత మమ్మల్ని ముద్రించి గ్రహించుకునే హృదయాన్ని దయచేయండి. యేసు క్రీస్తు నామాన్ని బట్టి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. పారిపోమన్నాడు కొన్నాటికి. ఏదైనా కలిగినప్పుడు మనిషి ఏం చేస్తాడంటే పారిపోతాడు, దాని నుండి దూరం అవుట. పారిపోవటం అంటే దూరముగా వెళ్ళిపోవుట అని అర్థం. పారిపోవటం అనేది ఏ స్థితి నుండి నువ్వు పారిపోతున్నావో ఆ స్థితిలో పారిపోయినప్పుడు మాత్రమే నువ్వు రక్షింపబడతావు. ఆ స్థితిలో ఉండి నువ్వు నాశనం అయ్యే కంటే అక్కడి నుంచి పారిపో అంటున్నాడు. మొట్టమొదటిగా ఈ పారిపోవుడనే పదము ఆదికాండంలో 18వ అధ్యాయం 17వ వచనంలో మరి లోతుకు దేవుడు చెప్తున్నటువంటి మాట. సొదొమ గొమొర్రాలు నాశనం అయిపోతున్నప్పుడు ఆ నాశనంలో అగ్ని గంధకాల్లో వీళ్ళు కాలకూడదని నీతిమంతుడైనటువంటి లోతును అతని కుమార్తెలను తీసుకుని దేవుడు భార్యను తీసుకుని బయటకు వచ్చినప్పుడు మీరు వెనక్కి మళ్ళీ తిరిగి చూసి ఏదైతే మీరు ఈ లోకంలో పాపం శాపంలో జీవించారో ఆ లోక జీవితాన్ని తిరిగి మళ్ళీ ఆశించి వెనక్కి చూడకూడదు. నాతో నడుస్తున్నారు కాబట్టి, నా సహాయంతో మీరు నడుస్తున్నారు కాబట్టి మీరు ముందుకే నడాలన్నప్పుడు లోతు భార్య వెనక్కి చూసి ఉప్పు స్తంభం అయిపోయింది. తన కుమారులు కుమార్తెలను తీసుకుని లోతు ఆ దూతల్ని వెంబడించి వెళ్తున్నప్పుడు వాళ్ళు చెప్తున్నటువంటి మాట ఏమిటంటే అదే ఆదికాండం 19వ అధ్యాయం 17వ వచనం.
ఆ దూతలు వారిని వెలుపలికి తీసుకుని వచ్చిన తరువాత ఆయన, మీ ప్రాణములు తప్పించుకొనునట్లు పారిపొమ్ము, నీ వెనుకకు చూడకుము.
నాశనకరమైనటువంటి ఈ స్థలము నుండి నువ్వు దూరంగా పారిపోమంటున్నాడు. కనుక ఏదైనా మన జీవితాల్లో ఇది నాశనం చేస్తుంది, ఇది మంచిది కాదు అన్నప్పుడు దాని విషయంలో, స్థలము గురించి అయినా కాదు, దేని విషయంలో అయినా సరే అది క్రీస్తుకు విరోధమైనది, ఇది దేవునికి విరోధమైనది, మనకు తగదు అనుకున్నప్పుడు దాని నుంచి దూరం వెళ్ళిపోవాలి, అక్కడి నుంచి లెగిసిపోవాలి, అక్కడ ఉండకూడదు, అక్కడ ఉండకూడదు. ఉన్నట్లయితే నువ్వు నాశనానికి వెళ్ళిపోతావు, దాంట్లో కష్టం నష్టం అనుభవిస్తావు నువ్వు. కనుక లోతుకి చెప్తున్నాడు, ఈ నాశనకరమైన స్థలాన్ని నుంచి దూరంగా పారిపోండి మీరు అని చెప్పి వాళ్ళని లేపి పంపించేశాడు. కనుక మనం దీన్ని బట్టి నేర్చుకోవాల్సింది ఏంటంటే, ఒక నాశనకరమైన ప్రదేశం ఉన్నప్పుడు దాంట్లోనే జీవించి నేను పరిశుద్ధంగా ఉంటాను, మంచిగా ఉంటాను, వాళ్ళలాగా నేను ఉండను అనుకుంటే వేరు. అది నాశనకరమైంది కాబట్టి దాని నుండి దూరంగా పారిపోమంటున్నాడు. రెండవది ఏమిటంటే జారత్వం నుండి దూరంగా పారిపోమన్నాడు. జారత్వం అనేది అంటే క్రీస్తును నమ్ముకున్న బిడ్డలు, క్రీస్తును ఎరిగిన బిడ్డలు తిరిగి లోకంలో జారత్వం చేసినట్లే లోకంతో కలిసి జీవించినట్లయితే అది జారత్వం అంటారు. 2 కొరింథీ 6:18లో, 2 కొరింథీ 6:18
జారత్వముకు దూరముగా పారిపోవుడి.
దూరముగా పారిపోడు. జారత్వమునకు దూరముగా పారిపోవాలి. పారిపోకపోయినట్లయితే జారత్వంలో పడి లోక విగ్రహారాధనలో, లోక క్రియల్లో, లోక తలంపుల్లో, లోక శ్రేష్టల్లో పడి నాశనానికి నువ్వు వెళ్ళిపోతావు. నువ్వు పరిశుద్ధుడకు. విశ్వాసమునకు అవిశ్వాసంతో పొత్తు ఎక్కడదంటాడు అక్కడ. విశ్వాసునికి అవిశ్వాసంతో పొత్తు లేదు. అవిశ్వాసం ఉన్నాడంటే వాడిని విడిచి దూరంగా పారిపో, దూరంగా పారిపో. అటువంటి స్థితి నీ జీవితంలో నా జీవితంలో కలిగి ఉండాలి. కనుక పారిపోవుడు అనేది ఒక మంచి పరిశుద్ధమైనటువంటి స్థితిని కలగజేసేది. నువ్వు దానికి నాశనకరంగా ఉన్నప్పుడు దూరంగా పారిపోవాలి. అదే కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 10వ అధ్యాయం 14వ వచనంలో ఏమంటాడంటే, విగ్రహాలకి దూరంగా
కాబట్టి విగ్రహాలకు దూరముగా పారిపోవుడి.
దూరిపోండి. విగ్రహారాధన అంటే మరి మనసు పెట్టేది. విగ్రహారాధన అంటే బొమ్మని మాత్రమే కాదు. విగ్రహారాధన నీ మనసులో ఏది విగ్రహంగా ఉంటుందో దాన్ని తీసేసుకోవాలి. దేవుణ్ణి ప్రతిష్ఠించుకోవాలి. సత్యమందు వీరు ప్రతిష్ఠ చేయము, నీ వాక్యమే సత్యమని యోహాను సువార్త 17:17 అంటాడు. వాక్యాన్ని ప్రతిష్ఠించుకో, దేవుని మాటను ప్రతిష్ఠించుకో, దేవుని ఆజ్ఞను ప్రతిష్ఠించుకో, దేవుణ్ణి ప్రతిష్ఠించుకో నీ హృదయంలో. అంతేగాని లోకంలో ఉన్నటువంటి డబ్బునో, ఇంటినో, ఆస్తినో, పిల్లలను, భార్యనో, భర్తనో, లేకపోతే లోకంలో ఉన్న దాన్ని నువ్వు ప్రతిష్ఠించుకున్నట్లయితే అది విగ్రహం అయిపోతుంది. విగ్రహము అనగా అనునిత్యము దాని మీద మనసు పెట్టి దానికి ఆరాధించేవాడే విగ్రహారాధకుడు అవుతాడు. డబ్బు కావాలంటే 24 అవర్స్ ఆ డబ్బు మీదే వాడి మనసు, కనుక దేవుని మీద మనసు ఉండదు వాడికి. కనుక అది అటువంటి విగ్రహారాధనకు దూరంగా పారిపోమంటున్నాడు. అట్లాగే యవనేచ్ఛలకు పారిపోవాలి. యవన కాలంలో కొన్ని ఇచ్చలు, కోరికలు ఉంటాయి. ఆ యవనేచ్ఛ కాలంలో యవనస్తుడు అయిన నీవు, యవన కాలంలో ఉన్న నీవు కనుక యవన ఇచ్చలకు పారిపో. యవనస్తులు, యవన ఇచ్చలు మానవులు ఇప్పుడు ఎక్కువ మరి యవన ప్రాయం పోయినప్పటికీ యవన ఇచ్చలు ఉంటున్నాయి మానవుల్లో. ఎందుకంటే లోకం ఆకర్షితమైంది, లోకమును మనిషి ఆకర్షించుకుంటున్నాడు. కనుక లోక మహిమను చూసినప్పుడు మరి మానవుడు పడిపోయి ఆ ఇచ్చల్లో పడిపోయి సర్వనాశనాన్ని పోతున్నాడు. యేసుప్రభు వారికి అదే కొండ మీద చూపించింది. ఈ లోకమును లోక మహిమలు ఎన్నున్నాయో చూడు, అవన్నీ నీకు ఇచ్చేస్తాను, నాకు దండం పెట్టు అన్నాడు వాడు. యేసుప్రభు వారు ఏమని గద్దించాడు. మరి యోసేపు కూడా అంతే కదా. యోసేపు కూడా అక్కడ ఉన్నటువంటి ఆ యొక్క పోతీఫరు భార్యతోను ఆయన యవన ప్రాయంలో ఉన్నప్పటికీ ఆయన దాని నుండి దూరంగా పారిపోయాడు. కనుక మనం నేర్చుకోవాల్సింది రెండవది ఏంటి, మూడవ నాలుగవది ఏంటంటే యవనేచ్ఛల నుండి దూరముగా పారిపోము. అపోస్తుడైన పౌలు తిమోతికి రాస్తూ ఈ మాట 2వ తిమోతి 2వ అధ్యాయం 22వ వచనములో అంటాడు.
నీవు యవనేచ్ఛల నుండి పారిపోము. పవిత్ర హృదయుడై ప్రభువునకు ప్రార్థన చేయువారితో కూడా నీతిని, విశ్వాసమును, ప్రేమను, సమాధానమును వెంటాడు.
కూడా ప్రేమను వెంటాడు. దేన్ని నుండి పారిపోవాలి, దేన్ని వెంటాడాలి చెప్పాడు ఇక్కడ అపోస్తుడైన పౌలు తన ప్రియ శిష్యుడైనటువంటి తిమోతికి చెప్తున్నటువంటి మాట ఇది. నువ్వు యవనేచ్ఛలు ఉండొచ్చు, యవన ప్రాయంలో ఉండొచ్చు, యవన ప్రాయంలో యవనేచ్ఛల నుంచి దూరంగా పారిపో. పోయి నువ్వు దేని మీద దేని మీద ఉండాలంటే ప్రేమ యందును, విశ్వాసమందును, ఇంకా
విశ్వాసమును, నీతిని, ప్రేమను, సమాధానమును.
నీతిని, సమాధానమును వెంటాడు. వీటి నుంచి పారిపోయి అక్కడ వెంటాడు. అవి దొరుకుతాయి, పట్టుకోదు వాటిని. వాటితో తృప్తి చెందు, వాటితో జీవించు, వాటి ప్రకారం బ్రతుకు. నీ సుఖం, సంతోషం, సమాధానం, ఆశీర్వాదం, దీవెన నీ జీవితానికి ఉంటుందని చెప్తున్నాడు. కనుక చాలా మంది యవన కాలంలో పాడైపోతున్నారు. యవనస్తులు ఇప్పుడు లోకంలో యవనస్తులే నాశనానికి కారకులైపోతున్నారు. యవన కాలంలో మరి అనేక మంది దేవునికి దూరం అయిపోతానికి కారణం ఏంటంటే యవన ఇచ్చలు, యవన ఇచ్చలు, యవన ఇచ్చలు కలిగి ఉంటారు, యవనేచ్ఛలు కలిగి ఉంటారు. యవనేచ్ఛలు కలిగి ఉండటం వల్ల మరి యవన ప్రాయంలో మనము నాశనానికి పోకుండా దేవుడు ఇస్తున్నాడు. అటు తిమోతికి ఇస్తున్న మాట నీకు నాకు కూడా ఇస్తున్నాడు. మరి ధనాపేక్ష, ధనాపేక్ష కూడా కొంతమంది దూరంగా పారిపోవాలి. ధనాపేక్ష అనేది సమస్త కీడులకు మూలం అంటాడు తిమోతికి రాసిన పత్రిక మొదటి పత్రిక ఆరోగ్యము. ధనాపేక్ష సమస్త కీడులకు మూలం. కనుక ఆ కీడులు రాకుండా ఉండాలంటే ధనాపేక్ష లేకుండా దూరంగా ఉండు. దూరంగా పారిపోమంటే పారిపోవటానికి ఎక్కడ ఉంటది, కానీ నువ్వు దానికి దూరంగా ఉండు, అది నువ్వు కోరుకోవద్దు, అది ఆశించొద్దు అని అర్థం అన్నమాట. చూడండి, అది తిమోతికి రాసిన మొదటి పత్రిక 6వ అధ్యాయం 10వ వచనం.
ఎందుకనగా ధనాపేక్ష సమస్తమైన కీడులకు మూలము. కొందరు దానిని ఆశించి విశ్వాసమందు నానా బాధలతో తమను తామే పొడుచుకొనిరి.
పొడుచుకొని నాశనమై ఉరేసుకున్నారు. ధనాపేక్ష చూపించడానికి ఇస్కరియోతు యూదా అనుకున్నాడు. యేసుప్రభు అంతటి వారిని 33.5 33 2 నాణాలకి అమ్మి మరి ఉరేసుకుని చచ్చాడు, కడకి మనస్తాపన చెంది. కనుక మన జీవితంలో కూడా ఈ ధనస్థాపక మనసును స్థిరముగా ఉంచడండి. ఎవడికి ధనాపేక్ష ఉంటుందో, ఎవడికి డబ్బు మీద ఆశ కలిగి అపేక్ష కలిగి ఆకాంక్ష కలిగి జీవింతాడో వాడికి మనశ్శాంతి ఉండదు. ఎప్పుడా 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 అని ఉంటది. కనుక ఈ ధనాపేక్షకు దూరంగా పారిపోయినట్లయితే నువ్వు ఆత్మీయంగా ఎదగలేవు, దేవుని ఆశీర్వాదాలు పొందలేవు, దేవుని దీవెనలు నువ్వు పొందలేవని చెప్పడానికే మరి అపోస్తుడైన పౌలు ఈ మాటని ధనాపేక్ష నుండి దూరంగా పారిపోమన్నాడు. కనుక సువార్త చెప్తున్నప్పుడు, సువార్త బోధిస్తున్నప్పుడు అక్కడ నీకు మరి హింసించేవారు కానీ, నిన్ను గద్దించేవారు కానీ, నువ్వు దెబ్బలు తిని ఈ రోజుని నేను తిన్నాను దేవుని కొరకు అంటే అది గొప్ప కాదు, కానీ దాని నుండి తప్పించుకోవాలి. యేసుప్రభు అంతటి వారే ఒక రోజుని వాళ్ళ దగ్గర నుంచి పారిపోయినాడు. వాళ్ళ మధ్య నుంచి ఆయన్ని చంపేస్తాము అని చూసేటప్పటికి ఆయనకు అర్థమయ్యే వాళ్ళ మధ్య నుంచి పారిపోయినాడు. నీవు కూడా పారిపోవలసిన అవసరం ఉంది. ఎందుకంటే అపవాదికి దూరం అయిపోవాలి. అపవాది కుతంత్రాలు, అపవాది బలాత్కారాలు, అపవాది యొక్క శిక్షలు, అపవాది యొక్క దండయాత్రలు, అపవాది యొక్క నాశనకరమైన పనుల నుండి నువ్వు దూరంగా వెళ్ళిపోవాలి. కనుక నువ్వు గనక సువార్త చెప్తున్నాను, దేవుడే కాపాడుతాడు నన్ను అనుకున్నట్లయితే దేవుడు కాపాడుతాడు నిజమే, కానీ నీవు మాత్రం ఏ మనసు ఉండాలంటే నేను చింతవరకు చేసింది చేశాను కనుక మరి ఎదురాడకూడదు, ఎదురాడే స్వభావం ఉండకూడదు. ఇది ఎందుకు కాదు, ఇది ఎందుకు అవును అనే మాట కాకుండా దేవుడు చెప్తున్నటువంటి మాట ఏంటంటే పారిపోమ్మన్నాడు. మత్తయి సువార్త 10వ అధ్యాయం 23వ వచనం చూడండి.
వారు ఈ పట్టణంలో మిమ్మల్ని హింసించినప్పుడు మరి ఒక పట్టణంలో పారిపోవుడి.
మరొక పట్టణానికి వెళ్ళిపోండి. ఈ పట్టణంలో మంచిగా లేదు, ఇంకో పట్టణానికి ఇంకో చోటుకి వెళ్ళిపోండి. కానీ అక్కడే ఉండి నేను చేస్తాను, నన్ను ఏం చేస్తావు అనుకుంటే మరి అది మంచి పద్ధతి కాదని చెప్పడానికే ఈ మాటను చెప్తున్నాడు. కనుక గమనించాలి. కనుక శ్రమలు వస్తాయి, కష్టాలు వస్తాయి. శ్రమలు, కష్టాలు, బాధలు, ఇబ్బందులు వచ్చినప్పుడు కూడా మనము సంఘము, ఒక మాట చూడండి, లూకా సువార్త 21:21లో.
అప్పుడు యూదయలో ఉండువారు కొండలకు పారిపోవలెను. దాని మధ్య నుండి వారు వెలుపలకు పోవలెను.
మహాశ్రమల కాలం ఒకటి ఉంది. ఆ శ్రమల కాలంలో నువ్వు ఏమంటున్నాడు అంటే పట్టణంలో నుంచి కొండల కన్నా పారిపో. శ్రమల దినాల్లో కొండలు అంటే దేవుని సన్నిధి, మరి ఉపమానంగా చెప్పబడినటువంటి మాట ఇది. పట్టణంలో సుఖముంటుంది, కొండల్లో లేముంటుంది. నువ్వు లేమిలో ఉన్నా పర్వాలేదు, కానీ నువ్వు సుఖములో ఉండి మరి శ్రమ అనుభవించకూడదు. శ్రమ కాలము, శ్రమ దినాల్లో నీవు లేమి లేకపోయినా దేవుని ఆశ్రయించి జీవించాలని చెబుతున్నటువంటి మాట ఇది. కనుక ఇంకా ఉంది.
దాని మధ్య నుండి వారు వెలుపలికి పోవలెను. పల్లెటూళ్ళలోని వారు దానిలో ప్రవేశింపకూడదు. లేఖనంలో వ్రాయబడినవన్నీ నెరవేరుటకై అవి ప్రతిఖండన దినములు.
కనుక అవి జరుగుతాయి. అటువంటి దినాలు వస్తున్నాయి, ఇప్పుడు వచ్చేసాయి. ఎక్కడ సువార్త చెప్తే అక్కడ కొడుతున్నారు. కనుక ఈ శ్రమల దినాల్లో నువ్వేం చేయాలంటే ఆ శ్రమ నుంచి దూరంగా వెళ్ళాలి. ఆ శ్రమలో నిలబడి దేవుడే కాపాడుతాడు, దేవుడే సంరక్షిస్తాడు అనుకునే మూర్ఖపు ఆలోచన నీకు ఉండకూడదనే పరిశుద్ధాత్మ దేవుడు పారిపోడు పారిపోవుడి అనే మాటను నీకు నేర్పుతున్నాడు. కనుక మనం చూడాలి, గమనించాలి. అందుకే కీర్తన 1:1 అంటున్నాడు, దుష్టుల సహవాసం అందు దూరముగా పారిపోడు, అక్కడ ఉండొద్దు, కూర్చుండి చోట కూర్చుండకుడి అంటాడు. అపహాసకులు కూర్చుండి చోట కూర్చుండకుడి, పారిపోడి అని అర్థం. కూర్చుండకుడి అంటే పారిపోడి అంటే దూరముగా ఉండుడి అర్థం. ఆది కాండం 13వ అధ్యాయం 12వ వచనం 13వ వచనం ఇంతమంది చదువుకున్నాం.
అబ్రాహాము కనానులో నివసించెను. లోతు ఆ మైదానమందున్న పట్టణముల ప్రదేశంలో కాపురముండెను. సొదొమ దగ్గర తన గుడారము వేసుకొనెను. సొదొమ మనుషులు దుష్టులును
అదే కావాలి మనకి, ఆ మాటే.
యెహోవా దృష్టికి బహు పాపులనై ఉండిరి.
వాళ్ళ దగ్గర నుంచి దూరంగా పారిపోవాలి. లోతుకి చెప్తున్నది ఏంటంటే వాళ్ళ దుష్టులను తెలిసి కూడా వెళ్ళాడు. అక్కడ సంపద ఉన్నది, అక్కడ ఆస్తి ఉంది, గొర్రెలకు మంచి పచ్చికున్నది, మైదానం బాగున్నది, అది ఏదైనా తోటలా ఉంది. కనుక ఇక్కడ సుఖముందని కాదు నువ్వు, అది సుఖమున్న దగ్గర పాపం ఉంటుంది, సుఖమున్న దగ్గర దేవుని శాపం ఉంటుంది. కనుక దేవుని సుఖంగా బ్రతుకునందుకే ధనికుడు నరకానికి వెళ్ళి అనుభవించాడు. కనుక నువ్వు పారిపో పారిపో అంటున్నాడు. కనుక లోతు దిగజారిపోవటానికి కారణం ఏమిటి అని అంటే అతను సుఖాన్ని కోరుకున్నాడు, సమృద్ధిని కోరుకున్నాడు, లేమిని కోరుకున్న అబ్రహాం ఆశీర్వదింపబడ్డాడు. కొండలు ఎంచుకున్నటువంటి అబ్రహాం ఆశీర్వదింపబడ్డాడు. సమభూమిని పచ్చిక భూమిని ఎంచుకున్న లోతు దిగజారిపోవటానికి కారణం అది. ప్రియ సహోదరి సహోదరుడా, నువ్వు కూడా నీ జీవితంలో కూడా ఒకటే ఒకటి, నాకు నాశనకరమైంది ఏది కనపడినా అటువంటి స్థలం నుంచి దూరంగా వెళ్ళిపోవాలి. ఆఖరిది సిద్ధపడుట.